Hi friends, welcome back to my channel. Hi అండి, నేను ఒక కూర చేసాను. ఆ కూర పేరు ఏంటో మీరే చెప్పండి. ముందుగా పెసరట్టు రుబ్బు ఉంటే పేస్ట్ అట్లా వేసి అట్టు పైన ఒక ఎగ్గు చితక్కొట్టి వేసాను. వేసి దాన్ని ముక్కలుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగాను కట్ చేశాను. కట్ చేసి పక్కన పెట్టి అవి చూడండి ఎలా ఉన్నాయో ముక్కలు, కేక్ ముక్కల్లాగా వచ్చినాయి కదా. అవి చేసిన తర్వాత పక్కన పెట్టి ఆ ముక్కలు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకొని ఒక మూకుడులో ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి టమాటా ముక్కలు వేసుకొని బాగా వేగిన తర్వాత ఉప్పు కారం వేసుకొని, అంటే తగినంత ఉప్పు తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత కొంచెం చింతపండు పులుపు వేసుకోవాలి. చింతపండు పులుపు వేసిన తర్వాత బాగా మరగనిచ్చి అప్పుడు ఆ ముక్కలు ఆ పులుసులో వేసుకోవాలి. పులుసులో వేసిన తర్వాత బాగా మరగనిచ్చి కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం దింపేసుకోవడమే. అది అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంది పులుసు. దీని పేరు ఏంటంటే పెసరట్టు పులుసు. వెరైటీ నేము. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.